మానవ చరిత్రలో ఎన్నో భయంకర కథలు ఉన్నాయి. కానీ మెక్సికోలో ఉన్న ఒక ద్వీపం ప్రపంచంలోనే అత్యంత విచిత్రమైన భయంకరమైన ప్రదేశంగా మారింది. ఇక్కడికి వెళ్లే వాళ్ళు అంటారు, బొమ్మలు కేవలం బొమ్మలు కావు, అవి చూస్తాయి, వింటాయి, కొన్ని సమయాల్లో మాట్లాడతాయని కూడా అంటారు. అది Island of Dolls. వందలాది పాడిపోయిన బొమ్మలు చెట్లకు వేలాడుతున్న ద్వీపం. ఈ ద్వీపం ఎక్కడుంది? మెక్సికో సిటీకి దగ్గరలో ఉన్న కోచిమిల్కో కెనాల్స్ మధ్యలో ఈ చిన్న ద్వీపం ఉంది. పర్యాటకులు దీన్ని చూసేందుకు రోజు పడవల్లో వస్తుంటారు. కానీ ఈ ద్వీపం కేవలం ఒక టూరిస్ట్ స్పాట్ కాదు. ఇది ఒక భయం, ఒక ఏకాంతం మరియు ఒక ఆత్మకథతో నిండిన ప్రదేశం. 1950s లో ఒక రోజు మధ్యాహ్నం సమయంలో ఒక చిన్న అమ్మాయి ఈ కాలువల్లో ఈదుతూ ఉండగా ఒక దారుణం జరిగింది. ఆమె కాలు ఆల్గేలో అడ్డుకుంది. సహాయం కోసం పిలిచింది, కానీ ఎవ్వరూ వినలేదు. కొద్ది సెకండ్లలో ఆమె నీళ్లలో మునిగిపోయింది. అమ్మాయి శరీరం ఆ ద్వీపం దగ్గరలోనే తేలింది. ఇది ద్వీపం చుట్టూ తిరిగే ఆత్మకథకి మొదటి పేజీ. ఈ ద్వీపంలో డాన్ జూలియన్ సాంటనా బరెరా అనే వ్యక్తి ఒంటరిగా ఉండేవాడు. ఈ ప్రాంతమంతా అతని బాధ్యతలోనే ఉండేది. ఒక రోజు నీళ్లలో తేలుతున్న ఒక పాడిపోయిన బొమ్మను అతను కనుగొన్నాడు. అదే ఆ మునిగిపోయిన అమ్మాయి బొమ్మ అయ్యుండొచ్చని నమ్మాడు. రోజులు గడుస్తున్నాక అతనికి ఒక అనుభవం మొదలైంది. రాత్రిపూట పాదాల శబ్దం, నీళ్లు చిలకరిస్తున్నట్టు, బొమ్మ ఆడుతున్నట్టు మరియు ఒక చిన్న అమ్మాయి ఏడుపు. అతను చెప్పిన మాటల ప్రకారం ఆమె ఆత్మ నాతో మాట్లాడుతుంది, ఆమె ఒంటరిగా ఉంటుంది, ఆమెకు కంపెనీ కావాలి అనేసి అతను చెప్పాడు. ఆమె ఆత్మ కామ్ అవ్వాలని డాన్ జూలియన్ భావించాడు. అందుకోసం ఒక పాత బొమ్మని చెట్టుకు కట్టేశాడు. ఆ రోజంతా ఐలాండ్ మొత్తం నిశ్శబ్దంగా మారింది. కలతలు, శబ్దాలు ఏమీ లేవు. అప్పుడు అతను నమ్మాడు, ఆత్మకు కంపెనీ ఆ బొమ్మలే అని. అలా ద్వీపంలో దొరికిన పాడిపోయిన బొమ్మలన్నీ చెట్టుకు కట్టడం ప్రారంభించాడు. ముందు 10 బొమ్మలు, తర్వాత 100, తర్వాత 1000కి చేరాయి. డాన్ జూలియన్ రోజు కొత్త బొమ్మలు తెచ్చేవాడు. స్నేహితులు అతన్ని కలవడానికి వస్తే అతను బొమ్మలను సర్దుతూ ఉంటాడని చెప్పేవారు. డాన్ జూలియన్ ఇలా చెప్పేవాడు, ఇవి నన్ను కాపాడుతున్నాయి, ఇవి నన్ను ఒంటరిగా ఉండనివ్వడం లేదు. మరికొన్నిసార్లు అతను నవ్వుతూ ఇలా చెప్పేవాడు, కొన్ని బొమ్మలు రాత్రులు స్వయంగా కదులుతాయని. ఇదివరకు ఒకే డాన్ జూలియన్ బొమ్మలు చెట్టుకు కట్టేవాడు. కానీ కొన్నిసార్లు ఆయన పెట్టని బొమ్మలు కూడా ద్వీపంలో కనిపించేవి. ఎవరైనా రాత్రిపూట వచ్చి పెట్టారా, లేక భయం వల్ల వచ్చిన హెల్యూసినేషనా? ఈ ప్రశ్నకు ఇప్పటి వరకు ఎవరికీ జవాబు లేదు. 2001లో డాన్ జూలియన్ ఆ చిన్న అమ్మాయి మునిగిపోయిన అదే స్థానంలో నీళ్లలో తేలుతూ కనిపించాడు. ఇది కోఇన్సిడెన్స్ నా, లేక ఏదైనా అన్సీన్ ఫోర్స్ నా? స్థానికులు ఒకే మాట అంటారు, ఆ అమ్మాయి ఆత్మ అతన్ని తన దగ్గరకు తీసుకెళ్లిందని అంటారు. ఇప్పుడు ఈ ద్వీపంలో 1000కి పైగా బొమ్మలున్నాయి. కొన్నింటికి చేతులు లేవు, కొన్నింటికి కళ్ళు లేవు, కొన్ని వాటికి మాత్రం చూపే లేదంటే చూస్తున్నట్టే ఉంటాయి. ఇక్కడికి వెళ్ళిన విజిటర్స్ అంటారు, బొమ్మల కళ్ళు తమను ఫాలో చేస్తున్నట్టు అనిపిస్తుంది, రాత్రిపూట విస్పరింగ్ వాయిసెస్ వినిపిస్తాయి అని, కొన్నిసార్లు కాళ్ళు కదిలినట్టు అనిపిస్తుందని, ఒక దాని తల స్వయంగా కదిలిందని చాలా మంది చెప్పారు. ఇది నిజంగా హౌంటెడ్ ప్లేస్ నా, లేక భయం, పాత కథలు, ఇమాజినేషన్ కలిసి ఇల్యూషన్స్ క్రియేట్ చేస్తున్నాయా? సైన్స్ చెబుతుంది పాడిపోయిన బొమ్మలు, ఈరీ ఎన్విరాన్మెంట్, లోన్లీనెస్ మన బ్రెయిన్ ని ఈజీలీ ట్రిక్ చేస్తాయని. కానీ అక్కడ స్థానికులు మాత్రం ఒకే మాట అంటారు, ఈ ద్వీపంలో ఎవరో ఉన్నారో కనిపించని వారు అని. మీకేమనిపిస్తుంది? IslandOfDolls నిజంగానే ఆ అమ్మాయి ఆత్మతో నిండిపోయిన హౌంటెడ్ ప్లేస్ నా, లేక మనుషుల భయమే ఈ కథను రూపకల్పన చేసిందా? కామెంట్ లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ మిస్టరీ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ ని ఫాలో అయిపోండి.